హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకొక కొత్త కొన్ని డిజైన్స్ అయితే చూసేద్దాం. ఇదైతే మనకు డిఫరెంట్గా ఉంటుంది, క్రోషా డిజైన్ అండి. చాలా బాగుంటుంది వర్క్ అనేది, మనకు చూడ్డానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది. ఇట్లా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ క్రోషా వేసాక ఇక్కడ పైన చిన్న స్టోన్ లాగా పెట్టాను. ఇది ఏంటంటే మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. డార్క్ కలర్ అని ఇక్కడ గోల్డ్ వచ్చింది మనకు, అందుకని జస్ట్ గోల్డ్ది జస్ట్ చిన్నది ఇచ్చేసాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, తొందరగా అవుతుంది, బడ్జెట్లో అయిపోతుంది అండి. మనకి కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి డిజైన్స్ వేస్తే బడ్జెట్లో వెళ్ళిపోతాయి, మనకు గ్రాండ్గా ఉంటాయి చూడడానికి. కాబట్టి ఇదైతే మనకు ప్రైస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అండి. ఎందుకంటే క్రోషా వర్క్ కాబట్టి కొంచెం హెవీ ఎక్స్పెన్సివ్ అంటే ఉంటుంది మ్యాక్సిమం అయితే. ఇంకొకటి మీకు హైలైట్ డిజైన్ చూపిస్తాను. ఇది అంటే నేను చాలా నేనే వేసేది, రెగ్యులర్గా అసలుకి వేయనండి, ఎందుకంటే ఇంత కాస్ట్లీ డిజైన్ ఎవరు వేయించుకోరు, చాలా తక్కువ మంది వేయించుకుంటుంటారు. అప్పుడప్పుడు మాత్రమే ఇలాంటి డిజైన్స్ వస్తుంటాయి. నాకు కూడా ఎప్పుడో టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఒకసారి ఎవరన్నా అడుగుతుంటారు, వేస్తాను నేను. ఇక్కడైతే ఈ శారీకి వేసాను. ఇది మనకు శారీ, ఇది శారీ ఆల్ ఓవర్ అంతా మనకు ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి ఉంది. దీనికి మనకి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చేసింది కాబట్టి నేను ఆపోజిట్ కలర్ అంటే ఈ పీచ్ కలర్ ఫ్లవర్స్ తీసుకొని ఇలా కలర్స్ అయితే ఇచ్చేసి, కుచ్చులు అయితే సింగిల్ కలర్, పళ్ళు కలర్ ఇచ్చాను. ఇదంతా మనకి క్రోషా వర్క్ అండి. ఈ బీడ్ మనము తర్వాత ఆఫ్టర్ క్రోషా వర్క్ తర్వాత మన నేను పెట్టిన బీడ్ అది మనము దా అది పెడితేనే మనకి లుక్ అనేది వస్తుంది. ఏదైనా మనం గోల్డ్ బీడ్ పెట్టుకోవచ్చు, ఇట్లా ఏదైనా డిఫరెంట్గా కుందన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ హైలైట్ చేశాను ఏంటంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి పైన ఇట్లా చిన్న కుందను ఇక్కడ పైన కూడా హైలైట్ చేశాను. చాలా బాగుంటుంది. కానీ వర్క్ అయితే మనకు మినిమం ఫోర్ ఫైవ్ డేస్ పడుతుందండి, అంత హెవీ వర్క్ ఇది, చాలా హెవీగా ఉంటుంది. ప్రైస్ డీటెయిల్స్ అయితే మనకి ఇది టూ థౌజండ్ అండి మనకి డిజైన్ అయితే, ఎందుకంటే చేయడానికే టైం పడుతుంది, కుచ్చులు దేవుడిగా కానీ ఫస్ట్ ఈ వర్క్ చేయడానికే మనకు చాలా హెవీ టైం తీసుకుంటుంది, బాగా ప్రాసెస్ కాబట్టి అంత ప్రైజు. నా కుచ్చులల్లో ఇదేనేమో హైయెస్ట్ అనిపిస్తుంది హ్యాండ్లో మ్యాక్సిమం. అంటే కొంతమంది ఇంకా వేరే మిడిల్లో ఇక embroidery works అట్లా అంటే అది ఇంకా వేరే ఉంటుంది, కానీ మనం ఓన్లీ క్రోషాలో ఒక్కటే ఇట్లా కావాలనుకుంటే ఇదే హై, ఎక్కువ హై అనుకుంటా. కానీ డిజైన్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా హైలైట్గా కూడా ఉంది. ఎవరికైనా క్రోషా బాగా ఐడియా ఉన్న వాళ్ళకైతే వాళ్ళ చీరలకు వేసుకోవాలనుకుంటే ఈజీగా వేసుకోవచ్చు, ఎందుకంటే గ్రాండ్గా ఉంటుంది కాబట్టి చూడడానికి కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. నేను కూడా వేసుకున్నాను ఒక చీరకి ఇంతకుముందు, చాలా ఏళ్ళ కిందట వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది నా చీరకు కూడా. అప్పుడప్పుడు ఇట్లాంటి డిజైన్స్ కొన్ని కొన్ని శారీస్కి చాలా బాగా అనిపిస్తాయండి. ప్రైజు పెట్టే వాళ్ళు ఉంటే మంచిగా అనిపిస్తుంది, కానీ అందరూ బడ్జెట్లో ఉండాలి కదా. అట్లా కొంతమందికి నచ్చుతాయి అంత హెవీ వర్క్స్, కొంతమందికి నచ్చవు. కానీ ఆ కస్టమర్ అదే పనిగా కావాలి ఆ శారీకి అని చెప్పేసి ఎంచుకున్నారు. ఇది కూడా అదే కస్టమర్దే ఇంకొక డిజైన్.
ఇలా మనకు ఇది ఇంకొకటి మనకి శారీ అంతా బ్రౌను, పళ్ళు కలర్ వచ్చేసరికి బ్లూ కలర్, అంటే ఇదేమంటారంటే పికాక్ గ్రీన్ లాగా డబల్ షేడ్ వచ్చింది. నేను దీనికి ఏంటంటే మనకు ఆల్ ఓవర్ కాపరు ఇలా వచ్చేసింది, దీనికి కాపర్ వచ్చింది. ఇదేంటంటే లైట్ కాపర్ కానీ వైట్ లాగే కనిపిస్తుంది, కానీ లైట్గా ఒక అట్లా వైట్ ఉండదు, అటు కాపరు ఉండదు, రెండిటికి మీడియంగా ఉంటుంది. కానీ వైట్ వేస్తే బాగుంటుంది, దీనికి హైలైట్ అవుతుంది అని చెప్పేసి నేను వైట్ అయితే బీడ్స్ అయితే వేసాను. చాలా బాగుంది వర్క్ అయితే. ఇదైతే మనకు వర్క్ వచ్చేసి నైన్ హండ్రెడ్ అండి, tassels వర్క్. బ్లౌజ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, విత్ ప్రైజెస్తో సహా చెప్తున్నాను కాబట్టి. ఇదైతే మనకు సింపుల్ డిజైనే. నేను రెగ్యులర్గా అంటే కస్టమర్స్కి సింపుల్గా కావాలి వితౌట్ బీడ్స్ అలా అనే వాళ్ళకు మ్యాక్సిమం ఇది ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ అండి, డబల్ కలర్ వస్తుంది టస్సలు. ఇదేంటంటే జస్ట్ సింపుల్గా క్రోషా వర్క్ ఇచ్చేసి ఇది కూడా పైన లాక్స్ ఇచ్చాను చూడండి, కనిపిస్తుంది కదా. నేను ఒక లాక్ వదిలేసి ఒక కుచ్చు, ఒక లాక్ వదిలేసి ఒక కుచ్చు అలా వేసాను. ఎందుకంటే మనకు గ్రీన్ ఎక్కువ హైలైట్ అవ్వాలని చెప్పేసి ఎల్లో తక్కువ చేశాను, గ్రీన్ ఎక్కువ హైలైట్ చేశాను. ఎక్కువ ఎల్లో వేస్తే బాగోదు కదా అంతా, మొత్తం ఆల్ ఓవర్ వైట్ వచ్చింది కాబట్టి నేను నాట్ కూడా వైటే ఇచ్చాను. చాలా బాగుంటుంది. ఇట్లా థ్రెడ్ వద్దనుకు సారీ బీడ్స్ వద్దనుకున్న వాళ్ళకి ఇట్లా సింపుల్గా చాలా బాగా అనిపిస్తుంది. ఇది మనకు త్రీ ఫిఫ్టీ లాగా పడుతుందండి. మిడిల్లో బీడ్స్ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇగోండి అట్లా కూడా ఉంది మనకి మిడిల్లో బీడ్స్ తోటి ఇలా కూడా ఉంది. ఇది మనకు త్రీ ఫిఫ్టీ. ఇది కూడా బీడ్స్ జస్ట్ అంతే అండి. బీడ్స్ వేయడము మనకేం బీడ్స్ ఎక్కువ ఇదేమి ఉండవు, కానీ బీడ్స్ ఉంటే హైలైట్ అవుతుంది అనేసి కొంతమంది అనుకొని వేయించుకుంటారు, హైలైట్ అవుతుందని. కొంతమంది బీడ్స్ ఎందుకు మళ్ళీ ఎప్పుడైనా ప్రాబ్లం అవుతాయి అనుకున్న వాళ్ళు వద్దనుకుంటారు. మనకు బీడ్స్ తోటైతే ఇలా వస్తుంది, ఇది వితౌట్ బీడ్స్ ఇలా ప్లెయిన్గా ఇలా వస్తుంది. అండ్ రెండింటికి డిఫరెన్స్ ఏం ఉండదండి, సేమ్ ఉంటుంది. ఇది బీడ్ వస్తాయి, అవి బీడ్స్ రావు అంతే. కానీ లుక్ వైజ్ అనేది బీడ్స్కి ఉన్నది కొంచెం ఇది ప్లెయిన్ అనిపిస్తుంది, ఇది బాగా హైలైట్ అవుతుంది అలా డిజైన్. మనకి ప్రైస్ విషయానికి వస్తే రెండు సేమ్ అని వస్తాయండి. ఇంకొకటి ఇది సింపుల్ అడిగారు కస్టమరు, అందుకే జస్ట్ కుచ్చులు వేసాను అంతే, ఊరికే డైరెక్ట్ కుచ్చులు వేసాను. ఇది వాళ్ళు ఆల్రెడీ ఫాల్ చేయించుకున్నారంట, చేయించుకున్నాక మళ్ళా అదేంటి మళ్ళీ చేయించాలి అంటే లోపల బ్లౌజ్కి పెట్టేసి వాళ్ళు ఫాల్ వేసేసారంట. అందుకని చెప్పేసి మళ్ళీ బ్లౌజ్ తీపిచ్చేసి ఆమె మళ్ళీ అక్కడి నుంచి వేయించేసింది. ఇది ఎక్స్ట్రా వచ్చింది, కట్ చేయాలి, లాగుతుంటే వస్తలేదు. ఇది ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టా కస్టమర్కి పంపించాలని. అయితే ఈ కస్టమర్ ఇంకొక టూ శారీస్ పంపించి అన్నీ ఒకటేసారి పంపమన్నది, అందుకే పెద్దగా ఓపెన్ చేస్తలేను. ఇది వచ్చేసి క్రోషా వర్కే ఇది కూడా. కొంచెం ఇది పఫ్ వచ్చేసి మనకు కుచ్చు అనేది ఇందులో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది మనకు మొత్తం పైతానీ శారీ. కలర్స్ ఎక్కువ తీసుకోకుండా తను ఓన్లీ టూ కలర్స్, అది కూడా లైట్ తీసుకునింది. శారీలో ఉన్న బ్రైట్నెస్ కలర్స్ కాకుండా కొంచెం శారీలో ఉన్న కలర్సే లైట్ కలర్స్, దాంట్లలోనే లైట్ తీసుకోమన్నారు. ఇక అందుకని చెప్పేసి అలా తీసుకొని చేశాను. ఇక నేను ఇది ఫోల్డ్ చేసి ఇలానే పెట్టేస్తాను మళ్ళీ కస్టమర్కి వెళ్ళేదాకా, ఎందుకంటే మళ్ళీ దీన్ని అటు ఇటు ముట్టితే లోపల tassels అన్నీ అది అవుతాయి అనేసి అట్లే పెట్టేస్తాను నేను. ఇవి ఇప్పుడు కస్టమర్స్ ఇవి ఇవి ఇప్పుడు అన్నీ డిస్పాచ్ చేయాలి, అందుకే ఇవాళ రంగం పెట్టుకున్నా నేను. ఇంకొక డిజైన్ చూపిస్తాను మీకు. వీటితోటి మనకి కుచ్చులు అయిపోతాయి, బ్లౌజ్ డిజైన్స్ స్టార్ట్ అవుతాయి ఇంక మళ్ళీ. ఇది వచ్చేసి చాలా హైలైట్ ఉంది కదా, డార్క్ కలర్ ఇది, అంటే బ్లాక్ కలరు. దీనికి వచ్చేసి సింపుల్గా వేయమన్నారు, అందుకని చెప్పేసి ఆల్ ఓవర్ మనకు సిల్వరే ఉంది. జస్ట్ డైరెక్ట్ కుచ్చు ఇచ్చేసి పైన వచ్చేసి నేను బీడ్ పెట్టాను. బీడ్ పెట్టేసరికి మనకు చాలా హైలైట్ అవుతుంది కదా, ఎంత బాగా హైలైట్ అవుతుందో చూడండి. ప్లెయిన్ కుచ్చు కూడా ఎంత అందంగా కనిపిస్తుంది. ఇది బీడ్ కాబట్టి ఇది హాఫ్ బీడ్ అనమాట, మనకు అది పోను కూడా పోదు, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా వేసా సింగిల్ కలర్ తోటి. ఇది వచ్చేసి లైట్ ఒక పర్పుల్ కలర్ అంటారు కదా, అలా లైట్ వైలెట్ కలర్, ఆ కలర్ షేడ్ ఇది. ఇక మనం ఇందులో టూ కలర్స్ యూజ్ చేయలేదు, ఓన్లీ నేను పళ్ళు కలర్ యూజ్ చేశాను. చాలా హైలైట్ వచ్చింది ఇది డిజైన్ అయితే. బడ్జెట్లో చేయమన్నది, నాకు డిజైన్ ఇది అని చెప్పలేదు కస్టమర్, అందుకని చెప్పేసి నేను వాళ్ళకి తగ్గట్టుగా నేను అన్నీ సింపుల్గా హెవీగా కాకుండా అన్నీ బడ్జెట్లో చేశాను. ఇందాక చూపించిన డిజైన్ అయితే మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇప్పుడు బ్లౌజ్ డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఈ బ్రౌన్ శారీకి ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ శారీకే ఇది. ఇది ఒకసారి ఈ కింద శారీకి, సారీ ఈ కింద ఉంది కదా, ఒక్క నిమిషము. ఇప్పుడు చూడండి చాలా హైలైట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకు వర్క్ మనకు ఇట్లా వచ్చేస్తుంది డిఫరెంట్గా, చాలా బాగా హైలైట్ అనిపిస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి వర్క్ అనేది. మగ మనకి మగ్గం వర్క్ సారీ embroidery వర్క్ తోటి మనకు కుచ్చులు కూడా ఇచ్చేసారు కాబట్టి అన్నీ ఒకటేసారి వేసేసాను, చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో నెమలి వచ్చిందని చెప్పేసి మీకు పళ్ళులో నెమలి కనిపిస్తుంది కదా, అందుకని ఇది బోట్ నెక్ పెట్టుకొని వాళ్ళు ఇలా డిఫరెంట్గా చేయించుకున్నారు. మనకు చాలా హైలైట్ అవుతుందండి వర్క్ అనేది, చాలా నీట్గా కూడా వస్తుంది ఇది మనకు వర్క్. నేను ఇది ప్లెయిన్ వచ్చిందని చెప్పేసి ఇక్కడ నేను బీడ్స్ ఇచ్చాను.
దీనికైతే ఎక్కువ ఏమి ఇవ్వలేదు కానీ లీఫ్లలో పెట్టాను. మనకు ఇది ఫ్రంట్ డీప్ అడిగారు, అందుకని జీ డీప్ కూడా జస్ట్ బీడ్స్ ఇచ్చేసాను, ప్లెయిన్గా లేకోకుండా బాగుంటుందని చెప్పేసి. మనకు హ్యాండ్స్కి వచ్చేసరికి ఇది హ్యాండ్స్, హ్యాండ్స్లో వచ్చేసి మనకి సేమ్ మనకి బ్యాక్ నెక్ ఎలా ఉందో ఈ హ్యాండ్స్కి కూడా సేమ్ అలానే ఇచ్చారు. నేను కూడా ఇక్కడ ప్లెయిన్గా వదలకోకుండా కుందన్స్ పెట్టాను. చాలా బాగుంటుంది కుందన్స్ పెట్టడం వల్ల, కలరు డల్ డార్క్ కాకుండా ఎక్కువ వేరే కలర్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఓకే కదా, ఈ కలర్ వస్తుంది. ఇది మనకు వర్క్. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. మనకు చాలా బాగుంటుంది. ఇది లైట్, నేను చెప్పాను కదా వైలెట్ కలర్ లైట్ అని. వర్క్ వచ్చేసి ఇలా వచ్చేసింది మొత్తం. ఇందులో కూడా మనకు నెమళ్ళు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇందులో కూడా మనకు పికాక్స్ వచ్చాయి. శారీలో పికాక్స్ ఉన్నాయి, ఇక్కడ పికాక్స్ ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా మనకి ఇట్లా మనకి ఇదంతా లైన్స్ లైన్స్ లాగా జరీ వచ్చింది. ఇది టూ కలర్స్ తీసుకున్నా మనకి చూడ్డానికి మాత్రం మీకు ఇలాగ అనిపిస్తుండొచ్చు. అట్లా బాగా మనకు షైనింగ్ వచ్చేదంతా జరీ ఉందండి. ఈ లైట్ వచ్చేసి మనకు శారీ కలరు. ఇది మనకు డై ఇది శా ఇంకా ఫోటోలో కొంచెం ఇట్లా హైలైట్ అవుతుంది కలరు. ఇలా మామూలుగా ప్లెయిన్గా చూస్తే మనకు కొంచెం కలర్స్ అనేవి హైలైట్ అవుతున్నాయండి. నేను మరీ ఎక్కువ మనం సిల్వర్ తీసుకున్నా బాగోదని చెప్పేసి ఇలా తీసేసుకున్నాను. ఇది వచ్చేసి మనకు శారీ వచ్చేసి వర్క్, ఇక tassels, మనకి బ్లౌజ్ వర్క్ అంతా చాలా బాగుంది కదా. వర్క్ వచ్చేసి అంతా ఎంత నీట్గా ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకు ఆల్ ఓవర్ బుటా కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ మనకు ఇక్కడ కూడా జస్ట్ టూ బుటాస్ వచ్చేసాయి. ఇది వచ్చేసి బ్యాక్ సారీ హ్యాండ్స్కి హ్యాండ్స్కి కూడా మనకి బుటాస్ వచ్చేసి కింద మనకి ఇట్లా బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడా డిజైన్. ఇది ఒక డిజైను. మనకి ఇంకో ఇంకొకటి చూపిస్తాను నేను. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అయితే మొన్ననే వీడియో పెట్టాను, మీకు చాలామందికి ఐడియా ఉంది ఈ బ్లౌజ్ గురించి. ఆల్ ఓవర్ వచ్చేసింది, నేను చూపిస్తున్నా ఈ శారీకి అనమాట. ఇది మనకి హాఫ్ అండ్ హాఫ్ tassels వచ్చాయి. ఇట్లా బ్లౌజ్ వర్క్ డిఫరెంట్గా ఉంది కదా, కట్ వర్క్ అంతా. ఇది ఫుల్ వీడియో అయితే నేను పోస్ట్ చేశానండి, మీకు ఫుల్గా కావాలంటే చూడండి. ఇక్కడైతే హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేసాయి. హ్యాండ్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది కలరు. అంటే నేను వేరే కలర్ ఏం యూజ్ చేయలేదండి, just pink and zari use చేసి ఈ టూ శారీ ఈ శారీకి అయితే ఇలా చేశాను. ఇంకొకటి ఉంది చూపిస్తాను అది కూడా మీకు. ఈ శారీకి వచ్చేసి ఇది రివర్స్. ఈ శారీకి వచ్చేసి మనకు డిఫరెంట్గా ఇందాక చూపించాను కదా, జస్ట్ ఇది మీకు ప్లెయిన్ కలర్ ఉంది అని చెప్పాను కదా, అట్లా ఇది వచ్చేసి ఇంకో డిజైన్. ఇది కుచ్చులు అయితే ఇలా వచ్చాయి. దీనికి కచ్ వర్క్ ప్యాటర్న్ చాలా బాగుంది కదా, వర్క్ అనేది చాలా బాగా హైలైట్ అయింది శారీకి. దీనికి దీనికి వచ్చేసింది సిల్వర్ వచ్చింది. సిల్వర్తో కచ్ వర్క్ వేస్తే అంత లుక్ అనేది రాదండి. కచ్ వర్క్ ఎప్పుడు థ్రెడ్ వర్క్ ఉంటేనే చాలా బాగా హైలైట్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇట్లా మొత్తం అంతా థ్రెడ్ వర్క్ తోటే చేశాను. జస్ట్ ఇక్కడ ఇవి జస్ట్ ఇక్కడ రౌండ్గా వచ్చింటే దాంట్లో మిడిల్లో కుందన్స్ పెట్టాను అంతే. ఇది మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది, ఇది మనకు బ్యాక్ నెక్. ఇది బ్యాక్ నెక్ చాలా హైట్ ఉండే, కానీ కస్టమర్ బ్లౌజ్ వర్క్ అయితే అంత హెవీగా అంటే అంత హైట్ లేదనమాట. అందుకని నేను చెప్పేసి కొంచెం తగ్గించాను. మనకు వర్క్లో అయితే చాలా హెవీగా ఉంది. దీనికైతే హ్యాండ్స్ దీనికి చాలా హెవీగా ఉండే హ్యాండ్స్. నేను ఇంతకుముందు వేసాను ఫస్ట్లో ఈ వర్క్. మనకు ఈ వర్క్ ఇప్పుడు మనకి ఇక్కడ వేవింగ్ ఉంది కదా, ఇట్లా ఇక్కడ కూడా ఉంది కదా, మీకు చూపిస్తాను. ఈ వేవింగ్ ఉంది కదా, ఇలా పెద్దగా ఇలా వచ్చిందనమాట హ్యాండ్కి వేవింగ్ అనేది. నేనైతే ఇందులో వద్దన్నది కస్టమరు, నాకు ఈ బార్డర్ వచ్చి జస్ట్ ఈ ఒక్కటే కావాలంటే నేను అవంతా సిస్టంలో ఇట్లా తీసేసి <laughs> ఇలా వేశాను. అంటే మనకు ఇక్కడ మెషిన్లో చూసుకొని వేసుకోవాలంటే టైం వేస్ట్ అవుతుంది కదా, అందుకే నేను సిస్టంలోనే ఏదైనా కలర్ చేంజ్ ఆప్షన్ ఉన్నా ఏదైనా ఇట్లా తీసేయాలి అని అడిగినా కూడా సిస్టంలో సాఫ్ట్వేర్లోకి వెళ్ళేసి తీసేసుకొని నేను ఇక్కడ డైరెక్ట్గా పెట్టేస్తాను. మనకేంటంటే అది వర్క్ అనేది మూవ్ అయిపోతుంటుంది, మనం ఏ పనిలో ఉన్నా కూడా అది ఆటోమేటిక్గా దాని వర్క్ అది చేసేసుకుంటుంటుంది. ఇది వర్క్ అయితే మనకు ఇలా వచ్చింది డిజైన్, చాలా బాగుంది కదా. హ్యాండ్ వాళ్ళు స్మాల్ హ్యాండ్ పెట్టించుకున్నా ఫుల్ హ్యాండ్ పెట్టించుకున్నా, ఫుల్ హ్యాండ్ పెట్టించుకుంటేనేమో మనకి వాళ్ళకి ఇక్కడ కింద వరకు వచ్చేస్తుంది, స్మాల్ హ్యాండ్ పెట్టించుకుంటే ఇక్కడ దాకా వచ్చేసి చాలా బాగా హైలైట్ అవుతుంది. కస్టమర్ అయితే బడ్జెట్లో కావాలన్నారని చెప్పేసి దీనికి అందుకే హెవీగా లేదు, కొంచెం తక్కువ హ్యాండ్స్ కూడా తక్కువ చేసి మనకు బ్యాక్ కూడా బుట్టీస్ లేకుండా జస్ట్ కచ్ వర్క్ తోటి ఇలా ఇచ్చేసాను. ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇది అంటే మొన్న వీడియోలో చూపించాను, మళ్ళా ఒకవేళ ఫుల్ వీడియో ఎవరన్నా చూస్తుంటే చూస్తారని చెప్పేసి నేను చూపిస్తున్నా. దీనికి ఏ శారీ అనుకుంటున్నారా? దీనికి ఈ శారీ, ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇలా. వాళ్ళు కస్టమర్ అయితే ఇట్లా నేను పెళ్ళిది పందిరి ఇట్లా సారీ ఇట్లా పెళ్ళి కూతుర్ని తీసుకెళ్ళే పల్లకి ఉంది కదా, ఆ డిజైన్ ఉంది వేయించుకోండి అంటే లేదు నాకు ఇట్లా ఆవులదే నచ్చింది అని చెప్పేసి కస్టమర్ అయితే ఇట్లా అడిగారు. అందుకని నేనే వచ్చేసి ఇంక ఇట్లా ఇంకా కస్టమర్ అడిగినట్లే మనం చెయ్యాలి కదా, మనం వేరేలాగా మనం చేయలేం కదా అనేసి ఇక నేను కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి ఇలా చేశాను. ఇక మీకు ఫుల్గా చూపించాలంటే ఇట్లా చూపించడానికి వస్తుంది ఇలా. ఇది మనకు శారీ, శారీ అంతా ప్లెయినే ఉందండి, బార్డర్ కూడా లేదు, బార్డర్లెస్ శారీ, కింద జస్ట్ బుటాస్ వచ్చాయి అంతే. ఇది వచ్చేసి మనకు అంత హ్యాండ్కి కూడా అంతే, జస్ట్ ఇలా మనకు వర్క్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం tassels అన్నీ వచ్చేసి వర్క్ వసే వర్క్ వచ్చేసి చాలా నీట్గా కనిపిస్తుంది, మనకు హైలైట్ కూడా అవుతుంది. ఇట్లాంటి థీమ్స్ తోటి చేయించుకుంటారు కొంతమంది, చాలా బాగుంది కదా. ఇది కూడా మొన్న వీడియోలో అయితే ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి. ఇట్లా మనకు ఇలా వచ్చేసాయి, హ్యాండ్ కూడా ఇలా వచ్చేసింది మనకు, చాలా బాగుంది కదా. ఈ వీడియోస్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you for watching. Bye bye, take care.